పోయిన వారం మీ అందరికీ నేను కొన్ని విషయాలు చెప్పాను. నేరం ఎలా చేసినా మీరు నేరాలు చేశారు, మీ మీద నేరస్తులనే ముద్ర ఉండింది. దానికి సంబంధించి నిఘా నిమిత్తం పోలీస్ స్టేషన్లో మీ మీద షీట్లు మెయింటైన్ అవుతున్నాయి, అవునా? మీరు ఒక నేరం చేశారా, వంద నేరాలు చేశారా, ఆ నేరం గ్రావిటీ ఏంటి అనేది ఆధారంగా మీ మీద షీట్లు కేడీ షీటో, డీసీ షీటో, రౌడీ షీటో మెయింటైన్ అవుతుంది. ఈ ఈ షీట్ అనే దాన్ని మీరు ర్యాంక్లో బిహేవ్ చేస్తున్నారు. కొంతమంది రౌడీ షీటర్ని అదొక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్లో బిహేవ్ చేస్తున్నారు. అలాంటి ఒకటి రెండు ఇన్సిడెంట్స్ నా నోటీస్కి వచ్చినాయి. అది గనక మీ అడ్వాంటేజ్గా తీసుకుని రౌడీ షీట్ అనే దాన్ని ఒక క్వాలిఫికేషన్గా తీసుకుని మీరు ఏమన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉండే అవకాశం అయితే ఉండదు మీకు. తెలుసా, మీలో కొంతమంది ఆల్రెడీ ఎక్స్టెన్మెంట్ అయ్యి ఉంటారు, పీడీ యాక్ట్లు పెట్టి బయటకు పంపించేసి ఉంటారు. అలాంటి పరిస్థితి కావాలనుకుంటే అదొక పద్ధతి. లేదు మేము ఇష్ట ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తామంటే దానికి తగ్గట్టుగానే ఆల్రెడీ ఒక ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పి ఇంకో కేసు పెడితే జీవితకాలం జైల్లో మగ్గిపోవాల్సి వస్తుంది. అది మీలో చాలామందికి తెలుసు. ముందు ఏం చేశారో నాకు తెలీదు. నేను ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం రౌడీ షీటర్ కానీ సస్పెక్ట్ షీటర్ కానీ ఫర్దర్గా ఇంకొక అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినట్టు తెలిసిన మీ భవిష్యత్తును మీరు ఊహించుకోండి.